ప్రొఫెసర్ జైశంకర్ బడిపాట కార్యక్రమంలో భాగంగా ఈ రోజు అబ్దుల్లా పుర్మేట్ మండలం జడ్పీహెచ్ఎస్ అబ్దుల్లా పుర్మేట్ పాఠశాలలో నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించి విద్యార్థుల తల్లిదండ్రులను కలిసి వారిని పాఠశాలలో చేర్పించడానికి కరపత్రాల ద్వారా అవగాహన కల్పించడం జరిగింది విద్యార్థులకు ముఖ్యతిథుల చేత పాఠ్యపుస్తకాలు మరియు నోట్ పుస్తకాలు పంపిణీ చేపట్టడం జరిగింది चवंदी चवेट पाठो चवंदी

సరే ఒక పరా నిన్న ఉన్నాయి చెప్పరు అందరికి చూడండి ఇంత చెప్పండి టెన్షన్ వచ్చేసినాయి స్కూల్కి వస్తాను చెప్పండి గవర్నమెంట్ స్కూల్కి వస్తాం చెప్పాలి ಇಲ್ಲಾ ನಿಚದುವು ಇಂತಕ್ಕೆ ಅಲ್ಲಾ ನಿಚದುವು ಇಲ್ಲಾ ನಿಚದುವು ಇಂತಕ್ಕೆ ಅಲ್ಲಾ ನಿಚದುವು ಇಲ್ಲಾ ನಿಚದುವು ಪ್ರೈವೇಟ್ पाठशाला ಬೋಜ್ಜೋ ಇಡವಡ್ತ ಬಿಡೋದು ಇಡವಡ್ತ ಬಿಡೋದು ಮಿರಕೇನ

Okay. टूनि <laughs> <laughs> <थिया> <laughs> <आगे ना। laughs> <थिया> <laughs>